Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Sri Moonlight Tarot. నేను మీ బుజ్జి పాణ్యం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మీ గురించి ఎవరైనా గాసిప్స్ అంటే మనతో మంచిగా మాట్లాడతారు, మనం వెళ్ళాక మన వెనకాల చెడుగా మాట్లాడటం, మన గురించి లేని ఎత్తి చూపటం, వేరే వ్యక్తులతో చర్చించటం, గాసిప్స్ మాట్లాడుకుంటూ ఉంటారుగా, ఆమె అలా చేసింది, ఈయన ఇలా చేశాడు అని. ఇలా మీ గురించి ఎవరైనా అనుకుంటూ ఉంటే ఇది నేను చెప్పేప్పుడు రిచువల్ ఉపయోగపడుతుంది. మెయిన్ థింగ్ ఏంటంటే మీకు మీ పర్సన్కి మధ్య అదర్ థర్డ్ పార్టీ ఎవరైనా వచ్చుంటే మీ కనెక్షన్లో ఆ థర్డ్ పార్టీ మీ పర్సన్కి మీ మీద ఏదైనా చెడుగా చెప్పడం, మాట్లాడటం, మాటలు లేనిపోనివన్నీ చెప్పి మీకు మీ పర్సన్కి మధ్య విభేదాలు వచ్చేలాగా మాటలు చెప్పడం, నా మీద అంత చెడుగా చెప్తారండి అని అంటాం కదా, అలాగా ఎవరన్నా చెప్తూ ఉంటే కనుక ఈ రిచువల్ బాగా వర్క్ అవుతుంది ఇన్స్టెంట్గా. నేను ఇప్పుడు చెప్పబోయే రిచువల్ అందరూ చేసుకోండి. సో ఈరోజు topic and video third party gossiping, అంటే థర్డ్ పార్టీ మనకి మీద ఏదైనా చెడుగా చెప్తుంటే దాన్ని రిమూవ్ స్టాప్ చేసేదానికి రిచువల్, అండ్ ఆల్సో థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య ప్రజెంట్ ఏం జరుగుతుంది, వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారు, వాళ్ళిద్దరు కనెక్షన్లో ఏం చేస్తూ ఉన్నారు అనేది చూద్దాం అనుకుంటున్నాను. ఇది ఇవాళ టాపిక్. సో చకాచక్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, మన ఛానల్ని ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా thanks. And కొత్తగా చూస్తూ ఉన్న వారికి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నోటిఫికేషన్స్ అనేవి కూడా పెట్టంగానే, పోస్ట్ పెట్టంగానే వస్తాయి మనకి. సో మన వీడియోస్ని ఎవరు చూసినా కూడా లైక్ చేయండి, because అది ఇంకొంతమందికి రీచ్ అవ్వేదానికి ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, మీకు ఎవరికైనా పెయిడ్ పర్సన్ రీడింగ్స్ కావాలంటే పర్సనల్ రీడింగ్స్ మన ఛానల్లో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, దానికి కాంటాక్ట్ అవ్వండి, నేను అవైలబుల్ ఉంటాను. ఏమైనా బిగ్ ప్రాబ్లమ్స్ ఉన్నా వాటికి రెమెడీస్ ఇలాంటివి అనేది నేను చూస్తాను. అండ్ మీరు నాకు రీచ్ అవ్వాలి, కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ప్రాపర్గా మీ డేట్ ఆఫ్ బర్త్ పూర్తి డీటెయిల్స్ అనేవి నాకు అవసరం అవుతాయి. సో అవన్నీ ఉండి మేము సమస్య ఉంది అంటే నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను క్లియర్ చేసేదానికి ట్రై చేస్తాను. సో రిచువల్ చూస్తే యాజ్ యూజువల్ ఒక పేపర్ ఇలా తీసుకోండి, మనకుంటే కదా, జస్ట్ ఇలా ఒక పేపర్ తీసుకోండి.
ఇది థర్డ్ పార్టీ మన మీద అనవసరమైన మాటలు చెప్పడం, అనవసరంగా లేనిపోయినవి అన్నీ చెప్పి కనెక్షన్లో ఇబ్బందులు తెచ్చిపెడుతూ ఉంటే కనుక ఈ రిచువల్ బాగా యూజ్ అవుతుంది. అండ్ ఆల్సో మన గురించి వెనకాల ఎవరైనా మాట్లాడుకుంటూ ఉన్న ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కానీ ఎవరైనా మాట్లాడుకుంటూ ఉన్నా కూడా అది ఆపేదానికి ఇది ఉపయోగపడుతుంది. వాళ్ళ స్టాప్ మన గురించి మాట్లాడడం అనేది ఆపుతారనమాట. సో ఇది థర్డ్ పార్టీ గురించి చెప్తున్నాను కాబట్టి ఇక్కడ పైన మీ పర్సన్ పేరు, పైన మీ పర్సన్ పేరు రాసుకోండి. ఓకే, కింద ఇది తిప్పాలి, మర్చిపోయా, ఆపోజిట్ డైరెక్షన్లో మీ థర్డ్ పార్టీ నేమ్, ఇక్కడ థర్డ్ పార్టీ నేమ్ ఇక్కడ ఇటు సైడ్ ఆపోజిట్ అంటే ఇట్లా వస్తుంది అనమాట నేము, ఈ డైరెక్షన్లో వస్తుంది నేమ్. ఓకే, అర్థమైందా? Your person name ఇక్కడ బ్లాక్ ఇంకే యూజ్ చేయాలి, ఇది రిలీజ్ చేసేదానికి కాబట్టి, స్టాప్ చేసేదానికి కాబట్టి గాసిప్స్ అనేవి ఈ బ్లాక్ ఇంకే యూజ్ చేయాలి. ఈ డైరెక్షన్లో మీ పర్సన్ పేరు, ఈ డైరెక్షన్లో ఈ పేపర్ని టర్న్ చేసి ఈ డైరెక్షన్లో థర్డ్ పార్టీ పేరు. ఇక్కడ అంటే నేను బాణాలు వేసాను ఇట్లా యారో మార్క్స్, అలా వేయకూడదు మీరు. ఇక్కడ 3 క్రాస్ ఇవి వేయాలి మధ్యలో 3 క్రాసెస్ మీరు వేయాలి. వేసిన తర్వాత దీంట్లో ఏం చేస్తారంటే లాంగ్ తెలుసు కదా, లాంగ్, ఈ లాంగ్ అంటే లవంగాలు, ఈ లాంగ్ని వీటిలో వేసుకోవాలి. ఈ లాంగ్ ఎందుకు అని అంటే ఇవి ఇన్స్టెంట్గా gossip, negative influence, negative energies కానీ ఇన్స్టెంట్గా ఆపేదానికి లాంగ్ వెరీ పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. ఇక్కడ ఏం చేస్తారంటే ఈ మనం ఇది చేస్తున్నాం ఎప్పుడో వర్క్ అవ్వడానికి కాదు, ఇన్స్టెంట్గా వర్క్ అయ్యేదానికి మనం ఇక్కడ కొన్ని చిల్లీ ఫ్లేక్స్ అంటాం కదా, రెడ్ చిల్లీ పౌడర్, ఇది కూడా వేయాలి. నేను చూపిస్తున్నాను కనపడాలి. ఇదిగో చూడండి, ఇది మనం కారం అంటాం కదా అది, ఇది వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత ఇది జస్ట్ ఇలా దీనికి మీరు కావాలంటే కర్పూరం ఉంటుంది కదా మనకి ఇంట్లో పూజ చేసుకుంటూ ఉన్న కర్పూరం ఒక 2 బిళ్ళలు దీంట్లో వేసేస్తే సరిపోతుంది. దీన్ని ఏం చేయాలంటే ఇట్లా లైక్ this, ఇలా మర్చిపెట్టుకోవాలి. ఇలా ఏం చేసింది, ఇట్లా చేతిలో ఇట్లా పట్టుకొని మీరు అనుకోవాలి, I release all negative influences on me. మీకు తెలుగులో అయినా చెప్పుకోవచ్చు. నా మీద నుండి నా మీద చెడుగా చెప్పేవారిని నేను దూరం పెడుతున్నాను, ప్లస్ నా గురించి చెడుగా చెప్పుకునే వాళ్ళందరూ కూడా అది ఆపేయాలి. నేను జనరల్గా చెప్తున్నా. మీరేం చేస్తారంటే ఈ వ్యక్తులు ఇద్దరు పేర్లు రాసా కదా, మీ పర్సన్ ఆర్ అదర్ పార్టీ పేర్లు తెలిస్తే వాళ్ళిద్దరూ నా గురించి చెప్పుకోవటం, వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళిద్దరు నా గురించి చెప్పుకోవటం, మాట్లాడుకోవటం అనేది ఆపేయాలి. వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం అనేది ఆపేయాలి. ఇది వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం స్టాప్ చేసేదానికి కూడా యూజ్ అవుతుంది. యాక్చువల్లీ కమ్యూనికేషన్ వాళ్ళిద్దరి మధ్య బ్రేక్ అయ్యేదానికి కూడా ఇది యూజ్ అవుతుంది. సో చేసుకోండి, వాళ్ళిద్దరు పేర్లు చెప్పి నా మీద గాసిప్స్ అన్నీ కూడా వీళ్ళు స్టాప్ చేయాలి ఇన్స్టెంట్గా అని చెప్పేసి ఇట్లాంటి బౌల్ కంటైనర్ ఏదైనా కావచ్చు తీసుకోవాలి. మీరు ఏం చేస్తారంటే ఇలా దీన్ని బర్న్ చేయాలి లైక్ this. కనబడుతుందా? ఇలా బర్న్ చేయాలి. నా చేయి కాలుతుంది, సారీ. బర్న్ చేస్తే కాలిపోతుంది. దీన్ని కాలిపోయిన తర్వాత ఎక్కడైనా మీరు బయట పడేసేయండి, నో ప్రాబ్లం. ఇలాంటి రిచువల్స్, చిన్న చిన్న రిచువల్స్ చాలా ఉన్నాయి. ఒక్కొక్కటిగా మనం చెప్దాము, చెప్పడానికి ట్రై చేద్దాం. ఇలా చేసేయండి. యాషెస్ అనేవి బయట పడేసేయండి, ఇంటికి బయట. సో ఏం ప్రాబ్లం ఉండదు, జస్ట్ ఇంతే సింపుల్. అది కాలిపోతుంది. వాళ్ళు ఏం జరుగుతుందంటే ఇన్స్టెంట్గా వాళ్ళు మాట్లాడుకోవడం అనేది స్టాప్ చేస్తారు. What ever it reason, వాళ్ళు మాట్లాడుకోవడం అనేది స్టాప్ చేస్తారు. అండ్ ఇప్పుడు థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య ఏం జరుగుతుంది? 1 మినిట్. థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య ఏం జరుగుతుంది? ఓకే, ఒకసారి క్లెన్స్ చేసుకుందాం డెక్ని. Please give you accurate reading universe. Third party situation, third party influence, third party, third party. Universe, please give me accurate reading. What is going on between my viewers person and third party? Third party situation లో మా ఏం జరుగుతుంది వాళ్ళ కనెక్షన్లో? Universe, please give me accurate reading.
Third parties, ఏంటి cards, <laughs> sorry. Third party situation universe వాళ్ళ కనెక్షన్ ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది వాళ్ళిద్దరికి మధ్యన? Very good. Ace of Pentacles వచ్చింది, ఎందుకని చూద్దాం. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మా వ్యూవర్స్ యొక్క పర్సన్కి మరియు థర్డ్ పార్టీకి మధ్య ఏం జరుగుతుంది? Money. Universe please give me accurate reading. Third party situation. ఇది చూసారా అంటే అన్నారంటారు కానీ వాళ్ళకి అసలు ఏమన్నా ఎమోషన్స్ వచ్చినాయి ఇక్కడ? ఓన్లీ డబ్బు, ప్రేమ తొక్క తోలు అని అంటే కనుక, అంటే సరే నా వర్షన్లో నేను చెప్తున్నా. ఇక్కడ ఏమన్నా కప్స్ ఎనర్జీ ఏదన్నా వచ్చిందా చూడండి మీరే. Only money. Third party సిచ్యువేషన్లో మా వ్యూవర్స్ పర్సన్కి మరియు థర్డ్ పార్టీకి మధ్య ఏం జరుగుతుంది? ఆహా, సంథింగ్ బ్రేక్ ఏదో పడింది. సారీ, అది బర్న్ చేశాం కదా, నాకు ఇట్లా కొంచెం కార్ లాగా వస్తుంది. మీరేం చేస్తారంటే ఇంట్లో కంపౌండ్ బయట, ఇంట్లో రూమ్లో కాకుండా కిచెన్లో కాకుండా బయట చేసుకోండి, అది ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది కారు అనేది. అబ్బా అబ్బా, సి 10 of Swords. Me person అతి భయానకంగా, నేను అరిచి మరీ చెప్తున్నా, చీట్ చేయబడ్డారు మనీ వైజ్ థర్డ్ పార్టీ విషయంలో. తను ఆహా ఓహో అనుకొని ఏదైతే మొదట్లో తన గురించి వెళ్ళిపోయి తనకు అన్నీ చేయడం పెట్టడం అన్నీ మనీ వైజ్, మనీయే ఇక్కడ ఎమోషన్స్ లేవు. మనీ అంతా పెట్టి చేసి ఎంత చేసినా వృధానే అయిపోయింది. లాస్ట్కి మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర అతి దారుణంగా చీట్ చేయబడ్డారు, మోసపోయారు. ఎస్ ఎస్ సారీ, చూసారా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ అతి దారుణంగా మోసపోయారు. ఇప్పుడు ఆ విషయం ఆయనకి క్లారిటీ అనేది వచ్చింది. నేను వీరు మీ వాళ్ళ పర్సన్ విషయంలో నేను మోసపోయాను అనే విషయం అనే క్లారిటీ ఇప్పుడుకొచ్చింది మీ పర్సన్కి.
తన స్ట్రెంగ్త్ని కూడగట్టుకుంటున్నారు. Because ఆయనకి మీ పర్సన్కి స్ట్రెంగ్త్ లేదు. ఆయన అంటే మళ్ళీ మీరు ఓన్లీ ఆడవాళ్ళకి చెప్పుకుంటున్నారు, ఆడవాళ్ళు చూస్తారు పోండి వీడియో అని అంటున్నారు. సో అది కాదు, నాకు చెప్పేటప్పుడు కన్వీనియంట్గా వస్తుంది అందుకని. సారీ. ఇప్పుడు మీ పర్సన్ నిదానంగా కోలుకుంటూ ఉన్నారు రైట్ now. ఆ మోసం నుంచి తేరుకుంటున్నారు right now. Ace of Pentacles ఎందుకు వచ్చింది యూనివర్స్? హిడెన్ సీక్రెట్స్ చెప్పండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? Third party, please give accurate reading. మీ దగ్గర పడింది. లాయాలిటీ చూసారా? మీ పర్సన్ థర్డ్ పార్టీకి నమ్మకస్తురాలు, నమ్మచ్చు, మంచిది, మంచోడు అని మీ పర్సన్ అనుకొని వారికి అవకాశం ఇవ్వడం అనేది జరిగింది పాస్ట్లో. వారు గురించి తెలీదు, కనబడుతుందా కార్డు? వారి గురించి మొదట్లో తెలియదు, వారు మంచోళ్ళు, నమ్మకస్తులు అని అనుకొని వీరు వారికి ఆఫర్ ఇవ్వడం అనేది జరిగింది. న్యూ బిగినింగ్ చేయడం అనేది జరిగింది పాస్ట్లో మీ పర్సన్. బట్ నమ్మారు మీ పర్సన్ థర్డ్ పార్టీని నమ్మి లాయల్ పర్సన్ అని అనుకొని వారు వెళ్ళడం జరిగింది. వారు చూపించే ప్రేమ కావచ్చు, వారు చూపించే ప్రేమానురాగాలు, ఆదరాభిమానాలు ఏమైనా అనుకోండి, అవన్నీ కూడా మనసుకు టచ్ చేసినాయి మీ పర్సన్కి. But behind scenes only money గురించి అని మీ పర్సన్కి తెలియలేదు. వారు చూపించే వాళ్ళ కలుపుగోలుతనం, వాళ్ళ మాట తీరు, కలిసిపోవడం అంతా వారు వారు అంతా మింగిలైపోయి పనులు చేసుకోవడం, ఇవన్నీ కూడా మీ వారి మనసుని గెలుచుకునే విధంగా ఈ థర్డ్ పార్టీ బిహేవ్ చేశారు. మీ పర్సన్ కూడా వాళ్ళు మంచోళ్ళు, మాతో అంతా కలిసిపోతున్నారు, అంత చేస్తున్నారు అని చెప్పేసి మీ పర్సన్ కూడా అలా వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళకన్నా గొప్పవారు లేరు అని అనుకునేలాగా ఈ థర్డ్ పార్టీ క్రియేట్ చేశారు. బట్ బిహైండ్ సీన్స్ అది ఓన్లీ మనీ గురించే, మనీ కోసమే అనేది వీరు గ్రహించలేకపోయారు అనేది చూపిస్తుంది.
వాళ్ళు కొత్త ప్రారంభం చేశారు మీ పర్సన్తో, అంటే వారికి వారికి విభేదాలు అంటే కొత్త ప్రారంభం చేస్తూ ఉన్నారు. అంతా బాగుంది, అంతా ఆహా ఓహో న్యూ బిగినింగ్ జరిగింది అని చెప్పేసి అని అనుకున్నారు. మీ పర్సన్కి సడన్గా సంథింగ్ ఏదో జరుగుతుందని కన్ఫ్యూజన్ అనేది స్టార్ట్ అవ్వింది. అంతా బాగానే చేస్తున్నారు, కానీ ఆయనకి కొన్ని డౌట్స్, మీ పర్సన్ మనసులోనే కొన్ని డౌట్స్ ఈ థర్డ్ పార్టీ గురించి వస్తూ ఉన్నాయి పాస్ట్లో. ఇది ఇక్కడ పెడదాం. అవి వాటి గురించి సమాధానాలు అనేది వీరు వెతికారు, బట్ క్లారిటీ లేదు. మీ థర్డ్ పార్టీ అంత మ్యానిపులేటింగ్ మైండ్తో ఎక్కడా దొరకకుండా చిక్కకుండా మీ పర్సన్ని అలా ఇట్లా పట్టి ఉంచేదానికి తను అన్నీ చేసింది అనేది చూపిస్తుంది. మీ పర్సన్కి పాపం మీ థర్డ్ పార్టీ యొక్క ట్రూ ఇంటెన్షన్, ట్రూ ఫేస్ అనేది తెలుసుకోలేకపోయారు. అంటే క్లారిటీ రావట్లా, ఎక్కడ చిక్కట్లేదు, ఎక్కడ దొరకట్లేదు, అసలు అంతా వీరే సర్వస్వం, వీరే ఇది అన్నట్టుగా చేసింది మీ థర్డ్ పార్టీ. ఎక్కడ డౌట్ కానీ ఇవేమీ రాలేదు మీ పర్సన్కి. Why page of pentacle. Third party me person పట్ల విపరీతమైన అబ్సెషన్, వాళ్ళు లేకపోతే ఇంకా మేము ఉండలేం, మీరే మా జీవితం, మీరు లేకపోతే మా జీవితాలకి ఏంటి అనే వేలో తను ఒక అడిక్షన్ మాదిరి అది చూపించింది. జస్ట్ ఓన్లీ మనీ గురించి. థర్డ్ పార్టీకి తెలుసు వీరు లేకపోతే మనీ సపోర్ట్ అనేది ఉండదు అని. వారు వచ్చింది కూడా మనీ సపోర్ట్ కోసమే. ఈ అబ్సెషన్, ప్రేమ చూపించడం, నటించడం ఇదంతా కూడా ఓన్లీ మనీ గురించే. మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, అసలు నేనంటే ఎంత ఇది, నేను లేకపోతే, నన్ను చూడకుండా ఉండకపోతే అసలు వీరికి అసలు గడవదు, వీరు ఉండలేరు అని మీ పర్సన్ అనుకున్నారు. ఇక్కడ బిహైండ్ సీన్స్ ఏంటి వీళ్ళ ఇంటెన్షన్ అని అంటే కనుక ఓన్లీ మనీ, వీళ్ళు ఉంటే వాళ్ళకి మనీ వైజ్ బెనిఫిట్స్ ఉంటాయి, మనీ గురించే అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. పాపం మీ పర్సన్ నేనంటే ప్రేమ, నేను లేకపోతే వాళ్ళు ఉండలేరు, నేనే 24 గంటలు వాళ్ళకి ఆలోచనలు ఉంటాను, అసలు ఎంత ప్రేమ మీ పర్సన్ చూడండి ఏమనుకుంటున్నాడు. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది, ఓన్లీ మనీ, ఓన్లీ మనీ. వీరుంటే మనీ వైజ్ సక్సెస్ అవ్వచ్చు, మనీ గురించి మనీ రిలేటెడ్ కావచ్చు, వర్క్ రిలేటెడ్ కావచ్చు, సక్సెస్ అనేది మనం చూడొచ్చు మీ థర్డ్ పార్టీ. బట్ సడన్గా ఏంటో నో కాంటాక్ట్ అనేది వచ్చింది వీళ్ళిద్దరికీ. ఎందుకు ఎందుకు యూనివర్స్ ఎస్కేపింగ్? మీ పర్సన్కి సంథింగ్ ఏదో రియలైజేషన్ లేదా హిట్ అంటే ఏదో తన్నింది బాగా సడన్గా, అది కూడా. సో ఈ రైట్ now అయితే మీ పర్సన్ థర్డ్ పార్టీకి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది నడుస్తుంది రైట్ now. Because me person ఎంత నమ్మారో అదంతా క్లారిటీ అనేది, ఈ సోర్స్ అంటేనే క్లారిటీ, క్లారిటీ ఎనర్జీ, క్లారిటీ అండ్ ఇస్తుంది. ఈరోజు రాకపోయినా రేపు అనేది ఖచ్చితంగా వస్తుంది. సోర్స్ ఎనర్జీ ఏదైనా వచ్చింది అనుకుంటే, అంటే రీడింగ్స్లలో సోర్స్ అంటేనే క్లారిటీ, మేకింగ్ డిసిజన్. సో మీ పర్సన్కి సంథింగ్ ఈమె ఓన్లీ ఫైనాన్షియల్ బెనిఫిట్స్ కోసమే నాతో ఇలా ఉంటుంది, నమ్మినట్టు నటిస్తుంది, నమ్మకంగా ఉంటుంది, నమ్మకంగా ఉన్నట్టు ప్రేమ ఉన్నట్టు అబ్సెషన్ ఉన్నట్టు అలా నటిస్తుంది అనేది మీ పర్సన్కి సంథింగ్ హిట్ చేసింది. అందుకే మీ పర్సన్ ఈమెని నో కాంటాక్ట్లో పెట్టేసి ఈమె నుంచి మెసేజ్ ఆర్ కాల్ ఏదైనా కావచ్చు, ఏదైనా అవుతున్నా అవాయిడ్ చేస్తున్నారు, ఎస్కేప్ అవుతున్నారు మీ person right now. Sorry, chasing. మీ పర్సన్ని ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ తన ఇక్కడ వీళ్ళిద్దరికీ మధ్యన వర్క్ రిలేటెడ్ కావచ్చు, ఈ మనీ అనేది చూసాము. వీళ్ళిద్దరికీ మధ్యన something work or business related ఏదో డీలింగ్స్ అనేవి ఉన్నాయి. సో అందుకే ఇప్పుడు మీ పర్సన్ని ఈమె చేస్ చేస్తూ ఉన్నారు. అంటే ఈయన మీ పర్సన్, సారీ ఈయన అన్నందుకు, మీ పర్సను ఆల్రెడీ ఈయనకి అర్థమైంది, ఓన్లీ జస్ట్ ఏం లేదు జస్ట్ మనీ అని. మీ పర్సన్ ఇప్పుడు ఈమె నుంచి అవాయిడ్ చేయడం, దూరం పెట్టడం, దూరంగా ఉండడం ఇలా అంతా చేస్తున్నారు. ఈయన ఇలా చేస్తున్నారు అనేసరికి మీ థర్డ్ పార్టీకి డౌట్ వచ్చేసింది, నా గురించి అర్థమైపోయిందట్టుంది, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అనేది. ఈ వర్క్ని లేదా ఆమె పొజిషన్ అంటే వర్క్ ఆర్ బిజినెస్లో వీళ్ళిద్దరూ ఇన్వాల్వ్ అయి ఉంటే కనుక ఈమె పొజిషన్, ఈమె స్థానాన్ని నిలుపుకునేదానికి మీ పర్సన్ని చేస్ చేస్తూ ఉన్నారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. మీ పర్సన్ మాత్రం పరిగెత్తారు, అందులోనే ఉన్నారు ఈమె నుండి. అంటే ఈయనకు అర్థమైంది, రియలైజేషన్ అనేది ఈరోజు కాకపోయినా రేపు అనేది ఖచ్చితంగా వస్తుంది. సో ఈమె స్థానాన్ని నిలుపుకునేదానికి ఇప్పుడు వీళ్ళని చేస్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్కి అయితే ఆల్రెడీ ఏమో ఒక టాక్సిక్ పర్సన్ అని అర్థమైంది. ఓన్లీ మనీ కోసమే వీళ్ళని అలా అనుకుంటున్నారు, అలా ప్రవర్తిస్తున్నారు, ఏదో ప్రేమ ఉన్నట్టు అనేది కూడా మీ పర్సన్కి అర్థమైంది. ఇప్పుడు ఇంకో కార్డు తీస్తాను, ఇంక ఏం జరుగుతుందని. Universe, end of the situation ఏం జరుగుతుంది right now? End of the situation ఏం జరుగుతుంది? ఇది నాకు తీయాలనిపించింది యాక్చువల్లీ, నేను తీయను మామూలుగా, నాకు తీయాలనిపించింది ఏం జరుగుతుంది, నాకే తెలుసుకోవాలనిపించింది. ఎస్, మీ పర్సన్ ఈమె నుంచి వెళ్ళిపోతారు, ఈమె టాక్సిక్ పర్సన్ అని తనకి రియలైజేషన్ అనేది వచ్చింది. సో ఈయన మీ పర్సన్ ఈయన వెళ్ళిపోతున్నారు తన సోల్మేట్ దగ్గరికి మళ్ళీ. ఎవరినైతే తన నమ్మకస్తురాలు, నిజంగా తనంటే ప్రేమ అనేది ఏమీ ఆశించకుండా చూపించారో వాళ్ళ దగ్గరికి తను వెళ్ళిపోతారు. మీ పర్సన్ తన సోల్మేట్ ఎవరు అనేది తెలుసుకుంటారు. ఈ రియలైజేషన్ ఇక్కడ తంతేనే అది వస్తుంది యాక్చువల్లీ, ఇది తెలుసుకోలేరు లేకపోతే. ఇది వస్తేనే ఇది తెలుసుకోగలరు నిజానికి, వాస్తవానికి చూడాలని అంటే. ఇది రాకుండా ఇది తెలుసుకోవాలంటే అస్సలు కళ్ళు మూసుకుపోయి ఉంటాయి, తెలుసుకోలేరు. సో తన సోల్మేట్ దగ్గరికి తను వెళ్ళిపోతారు. ఎండ్ ఆఫ్ the situation తన సోల్మేట్ని మీ పర్సన్ మిమ్మల్ని కలవడం అనేది జరుగుతుంది, ఇది పక్కా. టైం లైన్ ఎప్పటికొస్తారు, టైం లైన్ ఏంటి అని అడుగుతారు కదా యూనివర్స్. వ్యూవర్స్ యొక్క పర్సన్ తమ సోల్మేట్ని కలిసేదానికి టైం లైన్ ఎంత పడుతుంది ఫ్రమ్ now, ఇప్పటి నుంచి యూనివర్స్. ఎస్, సమ్ సినారియోస్ ఇక్కడ చూసారా, empress, motherly caring nature, empress. ఎవరైతే తనని ప్రేమగా చూసుకుంటారో, చూసారో వారిని ఈ నటించే ఫేస్ వారి కోసం వదిలేశారు మీ పర్సన్.
ఇప్పుడు మళ్ళీ వాళ్ళని కలుసుకుంటారని చూపిస్తుంది. సమ్ సినారియోస్ 3 అవర్స్లో మీకు కమ్యూనికేషన్ రావచ్చు ఈ వీడియో చూసిన తర్వాత. కొంతమందికి 3 రోజుల నుంచి 3 వారాల లోపు మీ పర్సన్ మళ్ళీ తిరిగి మిమ్మల్ని తిరిగి చేరుకుంటారు, కలుస్తారు, అట్లీస్ట్ మీతో మాట్లాడటం స్టార్ట్ చేస్తారు అనేది ఇక్కడ చూపిస్తుంది. Because వారు ఈసారి వచ్చారు అంటే కనుక మీకు జెన్యూన్గా మీ ప్రేమని అర్థం చేసుకొని వస్తారు అనేది ఈ వీడియో చూపిస్తూ ఉంది రీడింగ్. సో ఇక్కడ ఎర్త్ సైన్ వాళ్ళే ఎక్కువ వచ్చారు. అక్వేరియస్ కుంభరాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళు, ఇంకా కన్యా రాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. సో ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.